Telugu Desam party యువ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు తనయుడు naralokesh నోరు జారారా అనే హాట్ టాపిక్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతోంది. ఏవైనా రెండు పార్టీలు పొత్తు పెట్టుకున్నప్పుడు ఆయా పార్టీలకు చెందిన ప్రధాన నాయకులు వేరే పార్టీకి దెబ్బ తగిలే విధంగా మాట్లాడకూడదనే నిబంధనలుంటాయి. అయితే తాజాగా లోకేష్ ఇచ్చిన ఇంటర్వ్యూలో ముఖ్యమంత్రి ఎవరు అనే ప్రశ్నకు సమాధానాన్ని వెతుక్కోకుండా టక్కున చెప్పడం ప్రస్తుతం ఆ రెండు పార్టీల్లో వివాదాస్పదంగా మారిందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రిగా సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు అని లోకేష్ స్పష్టంగా చెప్పారు. అంటే జన సైనికులు ఆశించిన విధంగా ఈసారి pavankalyan ముఖ్యమంత్రి కాలేరా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. దీంతో జన సైనికుల్లో కొంత నైరాస్యం చోటు చేసుకుందన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. లోపాయికారిగా pavankalyan ముఖ్యమంత్రి పదవిని tdpకి ధారాదత్తం చేస్తున్నారా అనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. ఈ విషయంపై ఇప్పటి వరకు జనసేనాని pavankalyan మాట్లాడకపోవడం చూస్తుంటే లోకేష్ మాటల్లో వాస్తవం ఉందా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. లోకేష్ తన ఇంటర్వ్యూలో pavankalyanకు సముచితమైన హోదా ఉంటుందని కూడా చెప్పకపోవడం ప్రస్తుతం janasena పార్టీలో అలజడి సృష్టిస్తుంది. లోకేష్కు కొన్ని విషయాల మీద ఎంత అవగాహన ఉన్నప్పటికీ సమయం సందర్భాన్ని చూసుకోకుండా మాట్లాడడం ఏమాత్రం సరికాదన్న విషయాన్ని naralokesh తెలుసుకోకపోవడం మంచిది కాదన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. yuvagalam పాదయాత్రను సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్న జోష్లో ఉన్న లోకేష్కు ఆత్మవిశ్వాసం ఉండడం సహజమే. అయితే అది ఎంతవరకు అనేది లోకేష్కు తెలియకపోవడం కొంత బాధాకర విషయమేనని తెలుగుదేశం పార్టీ నాయకులు అంటున్నారు. లోకేష్ నోరు జారిపోయి తిరిగి ఇదే విషయాన్ని pavankalyanపై తోసేయడం కూడా కొంత బాధాకరమైన విషయం అని జనసైనికులు అంటున్నారు. సమర్థవంతమైన నాయకత్వం కావాలని pavankalyan చాలాసార్లు స్పష్టంగా చెప్పారని, అంటే సమర్థవంతుడైన రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండాలని ఆయన నోటి మాటేనని లోకేష్ ఆ ఇంటర్వ్యూలో ప్రస్తావించారు. అయితే pavankalyan తన బహిరంగ సభలో జన సైనికులు సీఎం అంటూ నినాదాలు చేసినప్పుడు మీ అందరూ ఓట్లు వేసి గెలిపిస్తే తాను తప్పకుండా ముఖ్యమంత్రిని అవుతానని చెప్పడం అందరికీ తెలిసిందే. అటువంటప్పుడు pavankalyan కావాలనే ముఖ్యమంత్రి పదవిని ఎందుకు tdpకి ధారాదత్తం చేస్తారని జన సైనికుల వాదన. ఏది ఏమైనప్పటికీ janasena tdp పొత్తులు ఖరారై సీట్ల పంపిణీ కూడా ఓ కొలిక్కి వచ్చిన సమయంలో లోకేష్ మాటలు ఆ రెండు పార్టీల మధ్య అగాధాన్ని సృష్టించే అవకాశం ఉందా, లేదా ఆ పార్టీలకు చెందిన ప్రధాన నాయకుల మధ్య ఎటువంటి చర్చలు కొనసాగాయి, ఓ అవగాహనకు వచ్చారా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న.
అంతవరకు బాగానే ఉంది. అంతర్గతంగా రెండు పార్టీల మధ్య జరిగిన తతంగాన్ని లోకేష్ ఒక ఇంటర్వ్యూలో బహిర్గతం చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రస్తుతం ప్రశ్నగా మారింది. మరి ఆ ఇరు పార్టీల మధ్య ఏ ఒప్పందాలు జరిగాయి? janasena tdp కూటమి ఏపీలో పాగా వేస్తే ఎవరు ముఖ్యమంత్రి అవుతారు? ఆ పార్టీల మధ్య జరిగిన ఒప్పందం ఏంటి అనేది తేలాలి అంటే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఆగాల్సిందే.